Hi everyone, welcome back to Deepu Telugu Vlogs. So ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇయాలో మేము స్టే చేసిన హోటల్ ఎక్స్పీరియన్స్ని ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసి ఉంటే నా పేరు దీప్తి అండ్ మన ఛానల్లో మీరు food, travel, life style vlogs అయితే చూడొచ్చు. నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిరా నుండి ఇయాకి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ బస్ అయితే ఉంది. సో దాంట్లో వెళ్తే మనకి చాలా సింపుల్ అండ్ చాలా చీప్ వే అనమాట. అండ్ లేదంటే క్యాబ్స్ కూడా వెళ్తుంటాయి. అండ్ హైకింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు హైకింగ్ వే కూడా ఉంటుంది, 10 కిలోమీటర్స్ దూరము, అలా కూడా నడుస్తూ వెళ్తూ ఉంటారు. సో మాకైతే లగేజ్ ఉంది కదా అని చెప్పేసి క్యాబ్ బుక్ చేసుకొని అయితే వెళ్తున్నాము. ఫిరాలో మేము స్టే చేసిన అతినా హోటల్ వాళ్ళకి మేము రిక్వెస్ట్ అయితే పెట్టుకున్నాము క్యాబ్ అరేంజ్ చేయమని చెప్పేసి. వాళ్ళే క్యాబ్ అరేంజ్ చేశారు. మా లగేజ్ అంతా క్యాబ్ వరకు తీసుకొని వచ్చి వాళ్ళే అన్నీ చూసుకున్నారు. అండ్ అలాగే క్యాబ్ స్టార్ట్ అయ్యే ముందు ఇయా హోటల్కి మేము రీచ్ అవుతున్నాం కదా, సో ఆ హోటల్ వాళ్ళకి కూడా డ్రైవర్ కాంటాక్ట్ అయ్యి మేము పలానా టైంకి రీచ్ అవుతాము అని చెప్పేసి ఆ హోటల్ వాళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేశాడు. అతినా హోటల్ మేనేజ్మెంట్ అయితే నిజంగా అప్రిషియేట్ చేయాలి. వాళ్ళ సర్వీసెస్ చాలా బాగున్నాయి. అంటే హోటల్లో ఉన్నంతసేపే కాదు, సో మళ్ళీ వాళ్ళ క్యాబ్ బుక్ చేసుకొని మనము వేరే ప్లేస్కి వెళ్ళేంత వరకు అన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు. ఫిరా నుండి ఇయా వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో మాకు చాలా చిన్న చిన్న విలేజెస్ కూడా కనిపించాయి. అండ్ ఇక్కడ కూడా బిల్డింగ్స్ అన్ని వైట్ కలర్లోనే ఉన్నాయి. నేను యాక్చువల్గా ఫిరా అండ్ ఇయా అవి ఫేమస్ ప్లేసెస్ కదా, అక్కడ మాత్రమే వైట్ బిల్డింగ్స్ అన్ని ఉంటాయనుకున్నాను. బట్ ఇక్కడ మొత్తము ఎటు చూసినా కానీ వైట్ బిల్డింగ్సే ఉన్నాయి. ఇండియాలో కార్ జర్నీ చేసేటప్పుడు మనకి మధ్యలో ఏదైనా ప్లేస్ బాగా నచ్చింది అనుకోండి, ఆ ప్లేస్ దగ్గర కాసేపు ఆగి అక్కడ ఫొటోస్ అవి తీసుకొని మళ్ళీ వెళ్తూ ఉంటాం కదా. ఇక్కడ ఆ ఛాన్స్ అయితే లేదు. వెదర్ కూడా చాలా బాగుంది. పక్కనే బ్లూ కలర్లో వాటర్ అండ్ కొండల మధ్యలో నుంచి వెళ్తూ ఉంటే నిజంగా చాలా ప్లెజెంట్గా ఉంది.
ఇయా రీచ్ అవ్వగానే మేము ముందుగా ఇన్ఫార్మ్ చేసిన హోటల్ మేనేజర్ అక్కడ మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు. అండ్ అక్కడ నుండి మాకు హోటల్ తెలియదు కదా రూటు, సో అతని దగ్గరుండి తీసుకుని వెళ్తున్నాడు. అండ్ మేము ఎంత వద్దని చెప్పినా కానీ మా దగ్గర నుండి లగేజ్ తీసుకొని వెళ్తున్నాడు. యాక్చువల్గా హెల్పర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాడంటే ఇంకా రాలేదని చెప్పేసి తనే తీసుకొని వెళ్తున్నాడు. నేను Santorini గమనించింది ఏంటంటే హోటల్ మనం ఏదైనా బుక్ చేసుకున్నప్పుడు వాళ్ళు చాలా హెల్ప్ఫుల్గా ఉంటున్నారు. వాళ్ళు ట్రీట్ చేసే విధానం చాలా ఇంప్రెసివ్గా ఉంది. ఇంకో విషయం ఏంటంటే గ్రీస్లో మేము ఎక్కడ కమ్యూనికేషన్ ప్రాబ్లం అయితే ఫేస్ చేయలేదు. ఎందుకంటే గ్రీస్లో వాళ్ళ లోకల్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు, అలాగే ఇంగ్లీష్ కూడా మాట్లాడుతున్నారు. సో ప్రాబ్లం అయితే ఎక్కడ అనిపించలేదు. సో అందరు హెల్ప్ఫుల్గా ఉన్నారు. అండ్ ఇయాలో మేము బుక్ చేసుకున్న హోటల్ అడ్రస్ మేము ఆల్రెడీ గూగుల్లో సెర్చ్ చేసి పెట్టుకున్నాము, ఎలా వెళ్ళాలి ఏంటి అని. బట్ లక్కీలీ మేనేజర్ వచ్చి మమ్మల్ని దగ్గరుండి ఈ రూట్ అయితే తీసుకొని వెళ్తున్నారు. వెళ్ళే దారిలో మాకైతే అన్ని షాపింగ్ ఏరియా అయితే కనిపిస్తుంది. అండ్ టర్న్ తీసుకునేటప్పుడు మాకు ఇక్కడ కొన్ని ల్యాండ్ మార్క్స్ కూడా చెప్తున్నాడు అనమాట. సో అక్కడ వాల్ మీద ఫోరం అని రాసుంది. సో ఈ ఫోరం దగ్గర నుంచి మనం ఆపోజిట్లో స్ట్రీట్ లోపలికి వెళ్ళాలని చెప్పి చెప్తున్నాడు. సో ఆ పాయింట్ గుర్తు పెట్టుకుంటున్నాము, ఎందుకంటే ఇది కొత్త ప్లేసు అండ్ ఇక్కడ అన్ని స్ట్రీట్స్ పక్క పక్కనే ఉన్నట్లుగా ఉంటాయి. మనము ఆ హోటల్కి రీచ్ అవ్వాలంటే కొంచెం ట్రబుల్ అవుతుంది. సో అందుకనే అది ఒక గుడ్డి గుర్తుగా చెప్పాడు. ఎందుకంటే ఈ హోటల్కి రిసెప్షన్ ఏరియా అంటూ ఏమీ లేదనమాట. ఇప్పుడు మేము బుక్ చేసుకున్న డైరెక్ట్ రూమే చూపిస్తున్నాడు. సో మేము బుక్ చేసుకున్నప్పుడు డైరెక్ట్గా మేము అతనికి కాంటాక్ట్ అయితే మనకి వాట్సాప్ నంబర్ అయితే ఇస్తాడు. ఆ వాట్సాప్ నంబర్ ద్వారా మనకి కాంటాక్ట్లో ఉండి మనకి ఎప్పుడు రావాలి ఏంటి అనేది మొత్తం చెప్తాడు. సో మాకు చెక్ ఇన్ టైం వచ్చేసి 3 PM, checkout వచ్చేసి 11 PMకి ఉంటుంది. ఇప్పుడు మేము బుక్ చేసుకున్న హోటల్ నేమ్ వచ్చేసి సోఫియా ఇయా వ్యూ హోటల్ అనమాట. సో మీరు Booking.comలో కానీ లేదా గూగుల్లో సెర్చ్ చేసినా కానీ మీకు ఈ అడ్రస్ అయితే వచ్చేస్తుంది. ఇన్ కేస్ మీకు ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో అడ్రస్ డీటెయిల్స్ అన్ని పెడతాను. ఇక్కడ గేట్కి లాక్ అయితే వేశారనమాట. సో మనకు కూడా ఈ గేట్ లాక్ అయితే ఇస్తారు. అండ్ లోపలికైతే ఎవరు రావటానికి లేదనమాట. సో మనం హోటల్ వాళ్ళు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే లోపలికి అలో ఉంటుంది. స్పెసిఫిక్గా ఈ హోటలే ఎందుకు బుక్ చేసుకున్నామంటే ఇయాలోనే the best star hotel అనమాట. అండ్ మీకు ఈ హోటల్ నేమ్లోనే అర్థమైపోయి ఉంటుంది, సోఫియా ఇయా వ్యూ హోటల్ అని. సో ఇయా వ్యూ మొత్తము ఈ హోటల్ నుండి చాలా బాగా కనిపిస్తుంది. అందుకే ఈ హోటల్ కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా కానీ మోనిష్ బర్త్డే కోసం అయితే మా వారు ఇది బుక్ చేశారు. ఎదురుగా ఆ బ్లూ కలర్ డోమ్స్ కనిపిస్తున్నాయి కదా, అవి ఇయాలో చాలా ఫేమస్. దానికి దగ్గరలోనే మా రూమ్ అయితే ఉంది. అండ్ అలాగే రూమ్కి రాగానే ఫస్ట్ మోనిష్ అయితే ఆ స్విమ్మింగ్ పూల్ చూసి బాగా నచ్చింది అన్నాడు. అండ్ మనీషాకేమో ఈ స్వింగ్ అయితే బాగా నచ్చింది. ఓవరాల్గా అయితే స్టార్టింగ్ ఇంప్రెషనే చాలా బాగా అనిపించింది. హోటల్లో ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇక్కడ రిసెప్షన్ ఏరియా అంటూ ఏమీ లేదు కదా, సో అందుకే మా దగ్గర పర్సనల్ డీటెయిల్స్ అవన్నీ ఫిల్ చేసుకొని మాకు ఇక్కడ ఏమేం చూడొచ్చు అని మ్యాప్లో మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇన్ కేస్ కావాలంటే క్యాబ్ వాళ్ళే అరేంజ్ చేసి చూపిస్తానని చెప్పారు.
Before the volcano explodes for the first time, all of this part was one island. Was called Strongili, and that means in Greece circle. When the volcano explodes for the first time, destroy the big part of the island. From the many explosions, all of this part is destroyed.
Ah.
This is how is made the caldera, this is how is made all of the cliff.
Okay.
The volcano is still active on the big island in front of us. And the second island, both islands are made by the volcano. Because the volcano is still active, there are some hot springs. You can visit the hot springs by catamaran cruise.
Okay. But when
Yes, you can just stay into the catamaran. There is no need to swim. It is a good experience to do it.
Okay.
Aspronisi, Therasia 1, 2, and Santorini are the remain of the first island. These two are the volcanic.
Okay.
Fira is the capital of Santorini, is the center of Santorini. Akrotiri, Emporio, and Pyrgos are the most traditional villages of the island.
Okay.
Akrotiri is the oldest one, the oldest village, and there is a museum of ancient Thera. Years ago, when ancient Thera was alive, the people didn't accept to take place any transaction. They was feeling the city like a house, like a home, so all of the city. So that's why they didn't accept to take place any transaction, and that's why they built Emporio. Emporio in Greece means market, was the place where the people were going to do transactions. Transactions like to give grapes and to take back olives was more like a trade, like an exchange.
Okay.
And Pyrgos over here, it is like a small mountain, if we can say a small mountain on the island. On top of it is built a monastery. The people choose to build the monastery on top of this mountain because it was very easy for the priests to understand that the pirates are coming, the enemy in general is coming, so they was having enough time to hide the most important things and of course to protect themselves by hiding.
Okay.
Now the monastery is open for everyone. If your culture do not accept to visit the monastery, you can just reach the peak of the mountain. I suggest you to reach the peak or to see the view from that place in general, because you can see all around the island, these islands, and by the other side Folegandros, Ios, many islands, if the weather is clean without clouds or wind.
Okay.
మేము ఇప్పుడు బుక్ చేసుకున్న హోటల్ రూమ్ ప్రైస్ వచ్చేసి సమ్మర్ టైంలో అయితే అంతకు డబుల్ ఉంటుంది ప్రైస్, చాలా ఎక్స్పెన్సివ్. ఎందుకంటే మెయిన్గా ఇక్కడ ఈ వ్యూ చూడటానికి వస్తూ ఉంటారు కదా, ఈ వ్యూ దగ్గర హోటల్ రూమ్స్ అంటే ఇంకా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. ఇప్పుడు మేము తీసుకున్న దాని చుట్టుపక్కల కూడా చాలా హోటల్స్ ఉన్నాయి, అవన్నీ మీకు బుక్ అయిపోయి ఉంటాయి. అంత బిజీగా ఉంటుందన్నమాట సమ్మర్ టైంలో. అండ్ వింటర్ టైంలో అయినా కానీ వెదర్ చూడండి, ఇప్పుడు ఎండ ఎంత బాగుందో. ఈ వ్యూకి ఇంత పెట్టినా కానీ వర్త్ అనిపిస్తుంది. మెయిన్లీ ఈ 3 డోమ్స్ అన్నమాట హైలైట్ ఈ హోటల్కి.
అండ్ మా హోటల్ రూము ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను. సో ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అండ్ బాల్కనీ అనమాట. సో ఇక్కడే మనం కూర్చొని స్పెండ్ చేయడానికి చైర్స్ అండ్ స్వింగ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బాల్కనీ అయితే చాలా బాగుంది. సో మేము బుక్ చేసుకుంది అయితే కేవ్ సూట్ రూమ్ అనమాట. సో యాక్చువల్గా ఇది రియల్గా ఏర్పడిన కేవ్స్ అనమాట. సో మీకు ఇంతకుముందు నేను చెప్పాను కదా, ఇక్కడ అగ్నిపర్వతం విస్ఫోటనం జరిగి న్యాచురల్గా ఇక్కడ కొండల మీదే ఈ వైట్ బిల్డింగ్స్ అన్నీ కట్టుకున్నారు. సో ఈ న్యాచురల్ కేవ్స్ని రీడిజైన్ చేసి ఇలా మనకి ఏర్పాటు చేశారు టూరిస్టుల కోసము. అయితే మెయిన్ హాల్, సో అక్కడ మనకి బెడ్ కనిపిస్తుంది కదా, డబుల్ బెడ్, అది కూడా మనకి న్యాచురల్ రాక్తో అయితే తయారు చేశారు ఆ బెడ్ని. అండ్ అలాగే ఇటువైపు వచ్చేసి మనకి sofa cum bed and TV, table and కింద మనకి మ్యాట్ కూడా ప్రొవైడ్ చేశారు చూడండి. రూమ్స్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో ఈ కేవ్ హౌస్ న్యాచురల్గా ఉండాలని ఇంటీరియర్ హడావుడిగా లేకుండా చాలా లిమిటెడ్గా ఏర్పాటు చేశారు. సో లోపలికి ఎంటర్ అయితే ఇక్కడ ఇంకో రూమ్ ఉంది. ఇక్కడ ఒక సింగిల్ బెడ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇటువైపు అయితే ఒక చిన్న కబోర్డ్ అండ్ మనకి టీ కాఫీ మేకింగ్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ పెద్ద మిర్రర్ అయితే ఉంది. స్పెసిఫిక్గా ఏమి కబోర్డ్ అయితే లేదు, బట్ లగేజ్ పెట్టుకోవడానికి అయితే ఇక్కడ స్పేస్ అయితే ఉంది. అండ్ అలాగే హ్యాంగర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇవి న్యాచురల్గా ఏర్పడిన కేవ్ హౌస్ కాబట్టి వేడి ఎక్కువగా ఉంటుంది, అందుకే ఇక్కడ ఒక హ్యూమిడిఫైర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా ఉంది. ఫ్రిడ్జ్ లోపల 2 వాటర్ బాటిల్స్ అండ్ అలాగే welcome drink కూడా పెట్టారు. సో మేమైతే ఇక్కడ 2 డేస్ స్పెండ్ చేస్తాం ఇక్కడ. సో ఆ 2 డేస్ లో మనం ఈ డ్రింక్ ని ఫినిష్ చేయొచ్చు. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి బాత్రూమ్. సో ఇక్కడే ఫ్రెష్ టవల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ బాత్రూమ్ అయితే చాలా పెద్దగా ఉంది. అండ్ ఈ బాత్రూమ్ స్టైల్ అదంతా చూస్తుంటే నాకు విలేజ్ స్టైల్లో మనకి ఓపెన్ బాత్రూమ్స్ ఉంటాయి కదా, సో అలా అనిపించింది. అండ్ బాత్రూమ్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. హోటల్కి వెళ్ళినప్పుడు మనం యూజ్ చేసినా చేయకపోయినా అక్కడ సోపు, షాంపూస్ అండ్ బ్రషెస్ అవి ప్రొవైడ్ చేస్తారు కదా, వాటిని చూస్తే భలే హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ కూడా పెట్టారు. మన రూమ్ లోపల నుండే స్విమ్మింగ్ పూల్ యాక్సెస్ అయితే ఉంటుంది. స్విమ్మింగ్ పూల్ అయితే పిల్లలకి చాలా బాగా నచ్చింది. ఈ హోటల్ మెయిన్ హైలైట్ వచ్చేసి ఈ స్విమ్మింగ్ పూల్. వ్యూ చూడటానికి బాగుంది అండ్ అలాగే మనకి ప్రైవసీ కూడా ఉంటుంది. పిల్లలైతే రూమ్ లోపల కాకుండా బాల్కనీలోనే ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆ వ్యూ బాగా నచ్చింది అండ్ ఎస్పెషల్లీ ఆ స్వింగ్ అయితే పిల్లలకి బాగా నచ్చింది అనమాట. అందుకే ఎక్కువగా ఇక్కడే స్పెండ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి వ్యూ అంత మెస్మరైజింగ్గా ఉంది కాబట్టి చూపు కూడా తిప్పుకోలేకపోతున్నాము. అండ్ ఈ బ్లూ డోమ్స్ దగ్గర చాలా ఫోటో షూట్లు కూడా జరుగుతూ ఉంటాయి. అండ్ కింద కూడా ఫోటో షూట్ జరుగుతుంది ఇప్పుడు రైట్ now. యాక్చువల్గా ఈ ఫోటో షూట్ కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. సో వాళ్ళే మనకి ఆ డ్రెస్ అది ప్రొవైడ్ చేసి సినిమాటిక్ లెవెల్లో మనకి ఫొటోస్ అయితే తీస్తారు.
ఈ హోటల్లో the best part అంటే ఈ ప్రైవేట్ స్విమ్మింగ్ పూలే. చాలా బాగా నచ్చింది పిల్లలకి. అందులోనూ మన రూమ్కి అటాచ్డ్గా ఈ స్విమ్మింగ్ పూల్ ఉండటం వల్ల పిల్లలకి టైం లిమిట్ లేదు, అంటే ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళొచ్చు. మామూలుగా కామన్ స్విమ్మింగ్ పూల్లో ఏంటంటే టైం లిమిట్స్ ఉంటాయి అండ్ అందరూ చూస్తారనేది కొంచెం ప్రైవసీ కూడా ఉండేది కాదు. కానీ ఈ స్విమ్మింగ్ పూల్ అయితే ఫ్యామిలీకి పర్ఫెక్ట్గా ఉంటుంది. వెదర్ చల్లగా ఉంటుంది కదా, స్విమ్మింగ్ పూల్ పిల్లలకి బాగుండదేమో, వాటర్ చల్లగా ఉంటుందేమో అని అసలు అనుకోకండి. ఇదైతే heated swimming pool and water చాలా వామ్గా ఉంటాయి. సో పిల్లలకి ఎలాంటి ట్రబుల్ అయితే ఉండదు, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు స్విమ్మింగ్ పూల్లో. స్విమ్మింగ్ పూల్ ఏరియా నుండి కూడా బయటికి వ్యూ చూడటానికి అయితే చాలా బాగుంది. అండ్ మనకి ఎదురుగా సీ కనిపిస్తుంది కదా, అక్కడైతే సమ్మర్ టైంలో మనము చాలా క్రూజ్లు, షిప్స్ వెళ్తూ ఉంటాయంట. సో ఇప్పుడు కూడా చూడండి, ఒక షిప్ అయితే వెళ్తూ ఉంది. అది చూడడానికి అయితే చాలా బాగుంది కదా. ఈసారి సమ్మర్లో ప్లాన్ చేసి క్రూజ్లో అయితే వెళ్దామని డిసైడ్ అయ్యాము. నెక్స్ట్ టైం డెఫినెట్గా ప్లాన్ చేస్తాము. ఫ్యామిలీతో క్వాలిటీ టైం స్పెండ్ చేయడానికి ఇదైతే బెస్ట్ హోటల్. యాక్చువల్గా ఈ హోటల్లో అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. ఒక్కటే డ్రాబ్యాక్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్, లంచ్ అనేది ప్రొవైడ్ చేయరు. సో మనకి నియర్ బై రెస్టారెంట్స్, కెఫేస్ అయితే ఉన్నాయి. సో బయటికి వెళ్ళాక ఆ birthday cake and lunch plan చేసుకుందాం అని అనుకున్నాము. సో ఆలోపే సడన్గా గుర్తొచ్చింది, చిన్న కేక్ ఉంది కదా, సో స్విమ్మింగ్ పూల్లో హ్యాపీగా స్పెండ్ చేస్తున్నప్పుడే బర్త్డే కేక్ ఎందుకు కట్ చేయకూడదని సర్ప్రైజింగ్గా అలా చేశాము. అన్ప్లానెడ్గా ఎంతో సింపుల్గా చేసినా కానీ మోనీష్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో చిన్నదే కావచ్చు, బట్ జీవితంలో తనకి గుర్తుండిపోయేలాగా చేశాము. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మా హోటల్ రూమ్ నుండి బయటకు వచ్చి అలా వ్యూ చూస్తే మాత్రం అదిరిపోయింది అంతే, అసలు మాటలు లేవు. ఎందుకంటే ఆ సన్సెట్, ఈ బ్లూ కలర్ డోమ్స్ చూడటానికైతే చాలా బాగుంది. ఈ బ్లూ డోమ్స్ దగ్గర ఫొటోస్ తీసుకోవటానికి అందరూ క్యూలో నిలబడుతూ ఉంటారు. సపరేట్ వ్యూ పాయింట్ కూడా ఉన్నాయి, అవి మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో మేము ఆ వ్యూ పాయింట్కి వెళ్ళకుండానే డైరెక్ట్గా మా హోటల్ రూమ్ నుండే మాకు ఈ బ్లూ డోమ్స్ మొత్తం మూడు కనిపిస్తున్నాయి. ఒకటి కూడా కాదు, మూడు కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఎటువైపు చూసినా కానీ వ్యూ అయితే అదిరిపోయింది. అందుకే రెడీ అయ్యి ఇక్కడే ఫొటోస్ అవి తీసుకున్నాము. సో పిక్చర్స్ అన్ని నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. ఇన్ కేస్ మీరు నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వకపోతే మీకు స్క్రీన్ మీద నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, ఒకసారి ఫొటోస్ అయితే చూడండి.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సన్సెట్ చూడటానికి అయితే చాలా రొమాంటిక్గా ఉంటుంది. అండ్ ఈ సన్సెట్ చూడటానికి కూడా ఒక వ్యూ పాయింట్ అయితే ఉంది, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మా హోటల్ రూమ్ నుండి సన్సెట్ అయితే మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను, ఎంత కలర్ఫుల్గా అనిపించిందో. ఈ సన్సెట్ చూడడానికి చాలా మంది టూరిస్టులు ఇక్కడికి వస్తూ ఉంటారు. వరల్డ్లోనే the best sunset view అన్నమాట. ఈ సన్సెట్ టైంలోనే చాలా మంది స్పెసిఫిక్ ఫోటోగ్రాఫర్ని హైర్ చేసుకొని ఫోటోషూట్ని జరుపుకుంటూ ఉంటారు. ఎందుకంటే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మీరే గమనించవచ్చు, అక్కడ ఆ సన్ కిందికి వెళ్ళేటప్పుడు రెడ్ కలర్లో అండ్ ఆ స్కై కలర్ చేంజ్ అవుతూ అండ్ మనకి ఈ blue dome churches, white buildings అన్నీ కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఫోటోషూట్ అయితే అదిరిపోతుంది.
అదండి ఇవాల్టి వ్లాగ్. సోఫియా హోటల్లో మా ఎక్స్పీరియన్స్ని ఈ వీడియోలో మీతో షేర్ చేశాను కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకో రోజు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.